ఇప్పుడు గతంలో ప్రభుత్వ ఉద్యోగం చూసాం, నా జీతం ఎప్పుడు వస్తుందా, జీతం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూడటం సరిపోయేది. 6 నెలలు జీతాలు రానటువంటి ఎంప్లాయీస్ని చూసాం కొన్ని డిపార్ట్మెంట్లో గతంలో. ఇప్పుడు 1వ తారీఖునే ఎంప్లాయీస్ అందరికీ జీతాలు వస్తున్నాయి. అలాగే పెన్షన్ 65,18,000 మందికి 1వ తారీఖే పెన్షన్లు ఉదయం 6 గంటలకే ఇంటికి వెళ్ళి ఇమ్మన్నారు చంద్రబాబు గారు. ఎప్పుడన్నా చూసావా ఇన్ని లక్షల మందికి అధికారులు పొద్దున్నే వచ్చి తలుపు తట్టి అయ్యా పెన్షన్ తీసుకో 1వ తారీఖు అని చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో పెన్షన్ ఇంటింటికి వెళ్ళి 3,000 పెన్షన్ 4,000 ఇచ్చినటువంటి చరిత్ర మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని. 1వ తారీఖు 3,000 పెన్షన్ 1,000 రూపాయలు పెంచి 4,000 ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు జోడి అంటే రామలక్ష్మణులు జోడి. రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజలకి సంక్షేమం అందించడం కోసం, దుర్మార్గ పాలన పారదోలటం కోసం రామలక్ష్మణులా పనిచేశారు చంద్రబాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారు. గ్రామాలన్నింటిలో రాష్ట్రంలో ఒకే రోజు అన్ని గ్రామాల్లో ఉపాధి హామీ పనులు మీటింగ్ ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు ఏ పనులు కావాలో తీర్మానాలు పెట్టించినటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. లక్షలాది ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిగ్గుపడాలా? ఒక్క టీచర్ ఉద్యోగం ఇలా 5 ఏళ్ల అధికారుల నుండి మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవడంతో 16,437 టీచర్ ఉద్యోగ పోస్టులు భర్తీ చేయమని సంతకం పెట్టి అనుమతించారు. టీచర్ల ఉద్యోగాల నియామకం చేపట్టారని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, ఇంకా ఉద్యోగాలు కావచ్చు, సబ్సిడీ లోన్లు కావచ్చు, 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ 5 ఏళ్లలో పూర్తి చేస్తారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే అన్నా క్యాంటీన్లు మూసేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని చూసాం. 5 రూపాయలకి మళ్ళీ అన్నా క్యాంటీన్లు అన్నీ ఓపెన్ చేసి మన వినుకొండతో సహా అన్ని చోట్ల 170 సెంటర్లో పేదవాడికి ఆకలి అయితే 5 రూపాయలకే కడుపు నిండా అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ తెలిసినటువంటి చంద్రబాబు గారికి ఒకసారి జేజేలు పలకాలని కోరుతున్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం, ఎక్కడ చూసినా దోపిడీ, అరాచకాలు, గంజాయి గుట్కాలు. అది తప్ప ఇంకా మీరు సాధించింది ఏమైనా ఉందా? ఏ ఊళ్ళో సిమెంట్ రోడ్డు వేసారా? సైడ్ కాలువలు కట్టారా? ఇసుక అమ్ముకోవటం, బ్రాంది విస్కీలు దోచుకోవటం, లక్షల కోట్లు దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు.
అవినీతితో దోచుకోవటం జగన్మోహన్ రెడ్డి పాలనలో, అరాచకాలు చేయటం. బొల్లా బ్రహ్మనాయుడు కూడా ఇక్కడ పాస్ పుస్తకాలు ఇచ్చి వేల మందికి పాస్ పుస్తకాలు ఇచ్చి డబ్బులు వసూలు చేయకుండా ఎవరికైనా ఒక్కరికి ఇచ్చారా పాస్ పుస్తకం? సిగ్గుపడాలి బొల్లా బ్రహ్మనాయుడు. నాకు అన్ని వేల కోట్లు ఉన్నాయి, ఇన్ని వందల కోట్లు ఉన్నాయని చెప్పుకోవటం కాదు. సిగ్గుందా నీకు? పాస్ పుస్తకాల దగ్గర డబ్బులు వసూలు చేసి ఎంఆర్ఓని అడ్డం పెట్టి డబ్బులు వసూలు చేసి పేదవాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి బొల్లా బ్రహ్మనాయుడికి సిగ్గుందా? అందుకే చిత్తు చిత్తుగా ఓడించారు బొల్లా బ్రహ్మనాయుడిని. బొల్లాపల్లి మండలంలో కూడా నాకు మెజార్టీ ఇచ్చి నన్ను ప్రోత్సహించిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నియోజకవర్గంలో హైయెస్ట్ మెజార్టీ వచ్చిందంటే బొల్లా బ్రహ్మనాయుడు చేసిన అవినీతే దానికి కారణం. చేసిన దుర్మార్గాలు, పెట్టిన తప్పుడు కేసులు, వేధింపులు ఇది ఉదాహరణ అని చెప్పేసి మనం చేస్తున్నా. ప్రతి పాస్ పుస్తకాన్ని డబ్బులు వసూలు చేశారు. ఎమ్మెల్యే కొడుకు వచ్చి ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి సంచులు మూట కట్టుకొని పోవటం, అవినీతితో దోచుకున్నారు. ప్రజలు దోపిడీని క్షమించరు, అవినీతిని క్షమించరని బొల్లా బ్రహ్మనాయుడు గుర్తుపెట్టుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. తప్పు చేస్తే ప్రజలు ఎవరిని కూడా క్షమించరు. మీ అందరికీ ఒక విజ్ఞప్తి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చారు. అంటే నీ భూమిని మీకు అమ్ముకోవాలంటే ఆ కలెక్టర్ ఆఫీసులో ఉన్నాయని ఒక ఆయన అనుమతి ఇవ్వాలా. ఆయన నీది కాదు, ఇది సుబ్బారెడ్డి గారు, నువ్వు అమ్ముకు దబ్బు అంటే ఆయన ఇల్లు అమ్ముకోవచ్చు, నీవు 2 కోట్లు ఆస్తి అయినా సరే. ఆస్తులకు రక్షణ లేకుండా ఒక చట్టం తీసుకొచ్చాడు, land titling act Jaganmohan Reddy. ఎన్నికల ముందు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, మరి రేపు మా ఎన్డీఏ ప్రభుత్వం అధికారం వస్తుంది, రాగానే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ రద్దు చేస్తాం, మీ భూమికి భద్రత కల్పిస్తాం, ప్రజల ఆస్తులకు రక్షణ కల్పిస్తాం అని చెప్పి మాట నిలబెట్టుకున్న చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి జేజేలు కొట్టి తప్పలు కొట్టాలా. ఈరోజు గతంలో గ్రామ సీమలకి నుండి నిధులు ఎత్తకపోయారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. పంచాయతీల నుండి నిధులు దొబ్బుకెళ్లారు, పక్కన ఖర్చు పెట్టారు. అక్కడ మున్సిపాలిటీ నుండి డబ్బులు తీసుకు 12,000 కోట్ల పైన నిధులు గ్రామసీమల అభివృద్ధికి కేంద్రం నుండి వచ్చిన నిధులు కూడా పక్కదారి పట్టించాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. కానీ ఈరోజు మహానుభావుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నిధులు ఒక్క రూపాయి తీసుకెళ్లకుండా వాళ్లే 1450 కోట్లు నిధులు ఇచ్చారు గ్రామాలకి, మున్సిపాలిటీల అభివృద్ధికి, లైట్లు వేసుకోవడానికి, గ్రామాలను అభివృద్ధి చేయడానికి.